వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనాయకుడు, సీనియర్ న్యాయవాది Gondesi Purnachandrareddy charitable trust chairman Gondesi Srinivasulu Reddy జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించారు. ఆయన పేదలకు అందిస్తున్న సేవలను కొనియాడారు. వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు, మహిళా మండలి district president SK Sameera Sheikh Sattar ఆధ్వర్యంలో వృద్ధులకు సుమారు 100 మందికి పైగా భోజనాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ముద్దాల అను, సద్గుణ రామారెడ్డి, పడాల శ్రీరామ్, వాసు పాల్గొన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపడతామని తెలిపారు.
వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సేవామూర్తి, ప్రముఖ న్యాయవాది గొందేసి శ్రీనివాసరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా మహిళా నేత సమీరా ఆధ్వర్యంలో వాళ్ళ పేదలకి అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషం. వాళ్ళ గొందేసి పూర్ణచంద్రరెడ్డి గారి తనయుడు శ్రీనివాసరెడ్డి అన్న పుట్టినరోజు చాలా రూరల్ మండలంలో పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా చేసుకోవడం చాలా శుభారంభం తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు మన సమీరా వాళ్ళ టీం అందరూ కూడా మరిన్ని సేవలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై జగన్, జై వైఎస్ఆర్.